పారా రెడీ. ఓకే, ఒకటి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు క్లీన్ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు. దీని ఆవశ్యకతను గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఈ విధమైనటువంటి ఎంటైర్ ఒక మిషన్ మోడ్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా, కంటిన్యూస్గా అవేర్నెస్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం. మీరు ఒకసారి గుంటూరులో చూస్తే ఎప్పటి నుంచో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, కొంతమంది ప్లాస్టిక్ ఇష్టం వచ్చినట్టు తాగేసి అట్లా కాలువల్లో పడేస్తూ ఉన్నారు. అవన్నీ పోయి ఎక్కడికి పడితే అక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి, డ్రైన్స్ ఆక్యుపై చేస్తూ ఉన్నారు. దీంతో వర్షాలు పడ్డప్పుడు ఎక్కడికక్కడ వాటర్ నిలవ ఉండి అంత ఇబ్బంది అయిపోతుంది. అదొకటి. రెండోది మొక్కలు. మొక్కలు కూడా నీట్గా అందంగా ఉండే విధంగా మొక్కలు పెంచుకోవాలి మనం. రోడ్లన్నీ కూడా డర్టీగా ఉండి డ్రైనేజీ వాటర్ నిలిచిపోతే మీకు తెలియని కాదు, దోమలు, తర్వాత అంటువ్యాధులు, డయేరియా. ఇప్పుడు కొంత జీజీహెచ్లో చూస్తే కొంతమంది అడ్మిట్ అయి ఉన్నారు. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కేవలం ముఖ్యమంత్రి గారు లేకపోతే మేము ఎమ్మెల్యేలో, కార్పొరే మేయర్లో, కమిషనర్లో పది మందితోటి అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి బాధ్యతగా తీసుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా, ఒకవేళ వాడినా వాటిని ఒక డస్ట్బిన్లో పద్ధతి ప్రకారం వేయటం చేస్తే బాగుంటుంది. మా వంతు మేము వన్ ఇయర్ బ్యాక్కి ఈ రోజుకి అందరూ కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే అందరం కలిసి కార్పొరేటర్లను ఇన్వాల్వ్ చేసాం. ఫస్ట్ టైం ప్రతి వార్డులో కార్పొరేటర్లకి శానిటేషన్ ఇన్స్పెక్టర్స్ని, శానిటేషన్ వర్కర్స్ని అటాచ్ చేసి వాళ్ళకి కావాల్సినవి అన్నీ, అంటే శానిటేషన్ వర్కర్స్కి కరెక్ట్గా పనిచేయాలంటే ఏం చేయాలి, వాళ్ళకి కావాల్సిన పుష్ కార్ట్స్, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కొన్ని ఎక్స్ట్రా గ్లౌజెస్ అడుగుతున్నారు, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి ఇచ్చాం. అదేవిధంగా ప్రతి వార్డులో వన్ ఆర్ టూ ట్రాక్టర్స్ పెట్టాం. సో ఆ చెత్త అంతా మార్నింగు ఈవినింగు బయటకి తీసుకువెళ్ళటానికి ప్లస్ కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా కార్పొరేటర్లు వీళ్ళందరికీ ఏం చెప్పామంటే, ఎక్కడైతే శానిటేషన్ బాగుంటుందో, ఏ వార్డుల్లో ఎక్కడైతే వీధి దీపాలు కరెక్ట్గా వెలుగుతాయో, కుక్కల సమస్య తక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకే మళ్ళీ టికెట్లు ఇస్తాము. కాబట్టి మీరు కూడా రెస్పాన్సిబుల్ అవ్వాలి అనే విధంగా అందరినీ బాధ్యులను చేశాం. కాబట్టి దీంట్లో ప్రజలందరూ కూడా, గుంటూరు ప్రాంత ప్రజలందరూ మీరు కూడా సహకరిస్తే, ఎక్కడో ఇప్పుడు అమెరికానో లేకపోతే ఇంగ్లాండో ఆ దేశాలకు వెళ్ళి చేయక్కర్లా. ఇదేమి పెద్ద రాకెట్ సైన్స్ కాదు. నీట్గా గార్డెన్లు పెట్టుకోవటం, లాన్లు మెయింటైన్ చేసుకోవటం, ఎవరికి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ కూడా అమెరికా లాగా ఇక్కడే ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
Sir sir గుంటూరుకి హాట్ స్పాట్ పొల్యూషన్ అని చెప్పి, పొల్యూషన్ గుంటూరు హాట్ స్పాట్ అని చెప్పి నిన్న.